అందరికీ ఇక్కడ చూడండి, మా ఇంట్లో బుల్లి కృష్ణుడు అయితే తెచ్చాము, వెన్న దొంగ కృష్ణుడు. సాధారణంగానే కృష్ణుడు ఉన్న చోట ప్రశాంతతకు నెలవంటారు, ఆనందం అయితే చిగురుస్తుంది, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగం చిగురుస్తుంది అంటే అటువంటి మధురామృతం కలిగిన మన కృష్ణుడు ఈరోజు మా ఇంటికైతే వచ్చేసాడండి. మీరు కూడా మీ ఇంట్లో ఇట్లాంటి కృష్ణుడిని తెచ్చి పెట్టుకున్నారంటే ఇంట్లో ఎటువంటి కలహాలు ఉండదు, ప్రేమ ఆప్యాయతలకు లోటు ఉండదు, చాలా సంతోషం అయితే వెలుగుతుంది. ఇంకా జ్ఞానానికి ప్రతీక, పిల్లలున్న చోట జ్ఞానం బాగా వెలుగుతుంది, పిల్లలు సత్ప్రవర్తనతో వెలుగుతారు. కృష్ణుని చూస్తూ ఉంటే మనలో ఏదో ఒక తెలియని దేదీప్యమైన భావం అయితే వెలుగుతుందన్నమాట. మీకు అర్థమైంది కదా? మీరు కూడా ఇట్లాంటి కృష్ణుడిని తెచ్చి ఆనందాన్ని మీ ఇంట్లో నింపుతారని ఎదురు చూస్తున్నాను. మేమైతే నింపేశాము, మీరు కూడా నింపాలని ఎదురు చూస్తున్నాను. మీ అందరికి కూడా కృష్ణుని యొక్క ప్రేమ ఆదరణ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ప్రపంచమే ఒక కృష్ణమయంలో మునిగిపోవాలని ఆనందంగా ఎదురు చూస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి కృష్ణుడి ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది.